యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. మరి ఒకసారి సత్యవాక్యాన్ని మళ్ళీ బోధించడానికి దేవుడు నాకు మంచి అవకాశాన్ని అనుగ్రహించున్నాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నీళ్లు లేని బావులు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నీళ్లు లేని బావులు, ఉదాహరణకు బావిని ఎందుకు తవ్వుతారంటే నీళ్ళ కోసము తవ్వుతారు. ఈ నీళ్లు లేని బావుల దగ్గరికి ప్రజలు వెళ్ళకూడదు. ప్రజలు నీళ్లు లేని బావుల దగ్గరికి వెళ్ళకూడదు, నీళ్లున్న బావి దగ్గరికే వెళ్ళాలి. పేతురు రాసిన రెండవ పత్రికలో 2వ అధ్యాయం 17వ వచనంలో, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచూ తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడువారిలో నుండి అప్పుడే తప్పించుకొని వారి పోకిరి చేష్టల చేత మరలా కోల్పోచున్నారు. తామే భ్రష్టత్వమునకు దాసులైండియు అట్టి వారికి స్వాతంత్రము ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడిన దానికి దాసుడగును గదా. వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకుని తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి కంటే మొదటి స్థితి మరి చెడ్డదగును. 21వ వచనంలో వారి నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియకుండా యుండుట వారికి మేలు. 22వ వచనంలో కుక్క తన వాంతికి తిరిగినట్టును కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టును అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు. నీళ్లు లేని బావులంటే వ్యర్థమైన డంబపు మాటలు పలికేటువంటి వాళ్ళు, వ్యర్థమైన డంబపు మాటలను పలికేవాళ్ళు, తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచు వారిలో నుండి అప్పుడే తప్పించుకుని పోకిరి చేష్టల చేత మరలా కొలుపుచున్నారు. వీరు నీళ్లు లేని బావులంటే వాక్యము లేనటువంటి వాడు డంబాలు పలుకుతాడు. దేవుని యొక్క వాక్యము సినిమాలలో ఉన్నటువంటి డైలాగులతో కూడినది కాదు. జాగ్రత్త గమనించండి.
ఎవడి హృదయంలో అయితే దేవుని వాక్యము అయితే ఉండదో వారు డంబపు మాటలు పలుకుతారు. దేవుని వాక్యము డంబపు మాటలతో కూడినటువంటిది కాదు. వాక్యములో శక్తి ఉన్నది. ఆ వాక్యము మానవుణ్ణి రక్షించటానికి సామర్థ్యము కలిగినది. దేవుని మాటలలో శక్తి ఉన్నది. ఈ శక్తి కలిగినటువంటి మాటలను వదిలిపెట్టి మనుషుడు వ్యర్థమైన డంబపు మాటలను పలకటకూడదు. ఆ పలుకుట వలన మనుషులకు రక్షణ అనేది కలగదు. అందుకే యూదా రాసినటువంటి పత్రికలో ఏముందంటే 13వ వచనంలో, 12వ వచనంలో, వీరు నిశ్చయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగమెట్టుగా ఉన్నారు. చూసారా? మీ దగ్గరికి వస్తారు, మీతో సుభోజనము చేస్తారు, వారు మీ విందులలో ఉంటారు, తమ్మును తాము నిశ్చయముగా పోషించుకుంటారు. మీ ప్రేమ విందులలో దొంగ మెట్టులుగా ఉన్నారు, దొంగలుగా ఉన్నారు. వీళ్ళు మీతో కూర్చుంటారు, మీతో భోజనము చేస్తారు, మీ ప్రేమ విందులలో కలుస్తారు. కానీ వీళ్ళెవరంట? వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జమున నిర్జల మేఘములను కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేలతో పెలగింపబడిన చెట్టుగాను. చూశారండి ఎంత మాట ఇది, ఎంత మాట ఇది! రెండు మార్లు చచ్చి వేలతో పెళ్ళగింపబడిన చెట్టుగాను. రెండుసార్లు చచ్చినటువంటి చెట్టుకు అది కాయలు కాయదండి. నువ్వు ఒకసారి ఒక చెట్టును వేళ్లతో సహా తీసేసినావు అనుకో, ఆ వేళ్ల మీద మళ్ళా మొలుస్తుందేమో, మళ్ళా వేళ్ల కాడికి మళ్ళా దాన్ని తీసేస్తే మళ్ళీ అది మొలుస్తుందేమో, కానీ అది కాయలైతే కాయదు. దానిలో నుంచి కాయలు మాత్రము ఏమాత్రము రావు. ఎందుకు రావు అంటే రెండు మార్లు చచ్చి వేలతో పెలగింపబడిన చెట్లగాను తమ అవమానమును నురుగు వేళ్ళ వెల్లగ్రక్కు వారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. వీరెవరంటే నీళ్లు లేని బావుల్లాంటి వారు, అనగా దేవుని యొక్క వాక్యము లేనటువంటి వారు. దేవుని వాక్యము లేనటువంటి వారు వీళ్ళు గొప్ప మాటలు చెప్పుకుంటారు.
అయితే బైబిల్ ఏం చెబుతుందంటే వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. నాది చాలా గొప్ప మినిస్ట్రీ, 40 సంవత్సరాల మినిస్ట్రీ, లక్షల మందికి సువార్త ప్రకటించాను, లక్షల మందిని క్రీస్తులోనికి నడిపించాను, లక్షల మందికి సువార్త ప్రకటించాను, లేకుంటే అంతర్జాతీయ సువార్థికుణ్ణి, ఇంటర్నేషనల్ ప్రీచర్ని, ఇవన్నీ ఏంటంటే డంబపు మాటలు పలుకుతారు. వారెవరంట? నీళ్లు లేని బావులు. వాక్యము కలిగిన వాడు తనను గురించి తాను చెప్పుకోడు, కానీ క్రీస్తును గురించి చెప్తాడు. అందుకే అపోస్తులు వెళ్ళినప్పుడు అపోస్తులు తము పొందిన శ్రమల గురించి చెప్పారే కానీ తాము గొప్పవారని చెప్పుకోలేదు. మనుషుడు ఎవడును కూడా తాను గొప్పవాడని చెప్పుకోవటానికి వీల్లేదని బైబిల్ చెబుతుంది. Calvary temple Satish Kumar అంటాడు, 4 లక్షల మంది ఎంతో అద్భుతమైన సందేశాన్ని వినటానికి వచ్చారంటాడు. అంత స్క్రిప్ట్ రాసుకుంటాడు, మొత్తం పిట్టకతే. సహోదరుడా, అబ్బాయి అమ్మాయి లవ్ స్టోరీస్, ఇదే ఆ దేవుని వాక్యము. ఎవడిలో అయితే దేవుని వాక్యం ఉండదో, దేవుని వాక్యము లేనివాడు నీళ్లు లేని బావులు, వాడి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడింది. వారు డంబపు మాటలు పలుకుతారు. వారు డంబపు మాటలే కాకుండా 2 మార్లు చచ్చిన చెట్టు వలె ఉంటారు, కొట్టుకొని పోవు మేఘముల వలె ఉంటారు, కాయలు రాలి ఫలము లేని వలె వాళ్ళు వలె ఉంటారు. మీ ప్రేమ విందులో ఉంటారు, భోజనము చేస్తారు, సుఖముగా జీవిస్తారు. సముద్రం యొక్క ప్రచండమైన అలల వలె ఉంటారు. వాళ్ళు మార్గము తప్పి తిరుగుచున్న చుక్కలు వలె ఉండారట. తీతుకు రాసిన పత్రికలో కూడా ఉంటాడు, మతభేదములు కలగజేయు వాడికి 1కి 2 మార్లు బుద్ధి చెప్పుము, వారు మార్గము తప్పి తిరుగుచున్న చుక్కలై ఉన్నారు. ఎవరు వాళ్ళు? మార్గము తప్పి తిరుగుచున్నటువంటి చుక్కలై ఉన్నారట. అంటే వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. అయితే నీవు వినేటువంటి వాక్యము పిట్టకథలు వింటున్నావా, ముసలమ్మ ముచ్చట్లా, చెరుపురు గోరి బోధలా, జ్ఞానయుక్తమైన తీయని మాటలా, లేకుంటే బైబిల్ గ్రంథమా? చాలామంది బైబిల్ గ్రంథానికి సైన్స్ చెబుతారండి. ఉదాహరణకు John Wesly అనేటువంటి వ్యక్తి సైన్స్ చెప్పి, ఓ నేను గొప్పవాడిని, అనేక పుస్తకాలు చదివి బైబిల్ని చెబుతున్నాను అంటున్నాడు. బైబిల్ ఏమిందంటే, ఎవడైనా కానీ గ్రంథంలో ఉన్న మాటలను తీసివేసినా లేని కలిపినా ఆ తెగుళ్ళన్నీ వాడి మీదకి వచ్చును. పరిశుద్ధ గ్రంథానికి మరి ఒక గ్రంథము ఏది నీవు కలిపి బోధించటానికి అధికారము నీకు లేదు.
ఎందుకనగా అది బైబిలు ఎప్పటికి కూడా ఇవ్వలేదు. సహోదరులారా, మీరు నీళ్లు లేని బావులుగా ఉండకూడదని, మీరు సత్యాన్ని తెలుసుకోవాలని, ఒక వ్యక్తి బోధించేటప్పుడు అతను బోధించేది సత్యమా అసత్యమని మీరు గ్రహించాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.